అందరికీ నమస్తే. కేవలం 3,90,000కే 150 గజాల full LRS paid residential plots. ఇది మీకు యాదాద్రి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసి సేల్ డీడ్ 30 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్తో సహా అందించబడుతుంది. లొకేషన్ ఎక్కడంటే యాదాద్రి టెంపుల్ నుంచి కేవలం 15 నిమిషాల జర్నీలో 150 ఫీట్ల రాజాపేట రోడ్డుకి నెమలి జంక్షన్ దగ్గర వెల్ ఫేమస్ లొకేషన్ అది. 40 ఏకర్స్ ప్రాజెక్ట్ చేస్తున్నాము. Total compound wall with 24/7 security ఉంటుంది. అన్నీ కూడా 30 ఫీట్ రోడ్స్ ఇచ్చాము. రోడ్డుకు అటువైపు ఇటువైపు మంచి ప్లాంటేషన్, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ పెడుతున్నాము. ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము. మంచి plots 150, 200, 300, 500, 600 square yards bits ఉన్నాయి. డైరెక్ట్ ఓనరే మీకు సేల్ చేస్తున్నాడు. పైన నంబర్ కాల్ చేయండి, మంచి ప్లాట్లు దొరుకుతాయి. Thank you.